Welcome to my YouTube channel Ramesh online. February 1 budget 2025లో పన్ను చెల్లింపుదారులు మరియు వేతన జీవులకు భారీ ఊరట. ఈ రెండు నిర్ణయాలకు ఓకే. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఫిబ్రవరి 2025 బడ్జెట్లో IT కీలక మార్పులు ఇవే. వేతన జీవులకు రిలీఫ్. మరో వారం రోజుల్లో కేంద్ర బడ్జెట్ రాబోతోంది. ఫిబ్రవరి 1న ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ యథావిధిగా వచ్చే ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్ ప్రవేశపెట్టేందుకు కసరత్తు చేస్తున్నారు. ఇప్పటికే వివిధ శాఖల నుంచి అందిన ప్రతిపాదనలను తన ఆలోచనలను జోడించి బడ్జెట్ రూపంలో ముందుకు తెస్తున్నారు. అయితే ఈసారి బడ్జెట్లో మిగతా ప్రతిపాదనల సంగతి ఎలా ఉన్నా వేతన జీవులకు మాత్రం నిర్మలమ్మ ఊరటనిస్తారనే తెలుస్తోంది. ముఖ్యంగా ఈసారి బడ్జెట్లో ఆదాయపు పన్ను విషయంలో పలు మార్పులు చేసేందుకు నిర్మలమ్మ సిద్ధమవుతున్నారు. అన్నీ అనుకున్నట్లు జరిగితే ఈసారి కేంద్ర బడ్జెట్ ఉద్యోగ వర్గాలకు భారీ ఊరట ఇవ్వబోతున్నట్లు తెలుస్తోంది. ఇందులో ఆదాయ పన్ను మినహాయింపు పరిమితి పెంపుతో పాటు కొత్త పన్ను స్లాబ్లు తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు. దీంతో ఇప్పటికే పెరిగిన IT రిటర్న్ల దాఖలు మరింత పెరిగే అవకాశాలు ఉన్నట్లు అంచనా వేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వ వర్గాల నుంచి బిజినెస్ స్టాండర్డ్ సేకరించిన వివరాల ప్రకారం చూస్తే, ఈసారి ప్రస్తుతం ఉన్న కొత్త పన్ను విధానంలో ఆదాయ పన్ను మినహాయింపు పరిమితిని 7 లక్షల నుంచి 10 లక్షల రూపాయలకు పెంచే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. అలాగే 15 లక్షల నుంచి 20 లక్షల వరకు ఆదాయ పన్ను కొత్త స్లాబ్ రేటు 25% నిర్ణయించే అవకాశం కూడా ఉన్నట్లు తెలుస్తోంది. బడ్జెట్ అనుమతిస్తే ఈ రెండు నిర్ణయాలను అమలు చేయవచ్చని అధికారులు చెబుతున్నారు. ఈ నిర్ణయాలు అమలైతే మాత్రం ఆదాయ పన్ను వసూలులో కేంద్రం 50,000 కోట్ల రూపాయల నుంచి 1,00,000 కోట్ల రూపాయల ఆదాయ నష్టాన్ని భరించాల్సి ఉంటుందని అంచనా. కేంద్ర ప్రభుత్వం ఈసారి బడ్జెట్లో 10 లక్షల రూపాయల వరకు ఉన్న వార్షిక ఆదాయాన్ని పన్నుల నుండి మినహాయించడం లేదా 15 లక్షల నుంచి 20 లక్షల పరిధిలో ఉన్న వార్షిక ఆదాయానికి సవరించిన 25% పన్ను స్లాబ్ను వర్తింపజేయటంలో ఈ రెండింటిలో ఏదో ఒక నిర్ణయం మాత్రమే తీసుకునే అవకాశం ఉన్నట్లు సమాచారం. ప్రస్తుతం ఉన్న విధానం ప్రకారం 15 లక్షల కంటే ఎక్కువ ఉన్న వార్షిక ఆదాయంపై 30% పన్ను విధిస్తున్నారు. సంవత్సరానికి 7,75,000 వరకు వార్షిక ఆదాయం ఉన్న వ్యక్తులు 75,000 స్టాండర్డ్ డిడక్షన్తో ఎలాంటి పన్ను చెల్లించడం లేదు. ఏది ఏమైనా ఈసారి ఉద్యోగ వర్గాలకు బడ్జెట్లో భారీ ఊరట లభిస్తున్నట్లు తెలుస్తోంది.